ఎక్కడైనా తెలుగు సినిమా ఇండస్ట్రీలో కానీ తమిళ సినిమా ఇండస్ట్రీలో కానీ హీరోల చేతిలో హీరోయిన్లు ఎక్కువగా మోసపోతుంటారు, వాడుకొని వదిలేస్తుంటారు శారీరకంగా. కానీ నయనతార విషయంలో అలా కాదు, హీరోలకే గూటం కొట్టింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. సూటిగా చెప్పేస్తాను, సుత్తి లేకుండా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీ వంతుగా ఫస్ట్ ఒక లైక్ కొట్టండి. నయనతార మరియన్ కుట్టి కేరళ అమ్మాయి. సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత సింబుతో పీకల్లోతు కాదు కదా, ముక్కు లోపలికి కూడా దిగిపోయింది. ఎంత అత్యద్భుతంగా అంటే సింబుగాడి ఒళ్ళో పడుకొని లిప్ కిస్సు పెడుతూ సింబుగాడు కింది పెదవిని లాగితే, చేత్తో కాదు వాడి పెదవితో లాగితే ఆ వీడియో ఆ ఫోటో తీసుకొని పెట్టుకున్నారన్నమాట గుర్తుగా. ఇది అప్పట్లో సంచలనమై సంచలనమై గించనమై గిరికీలు కొట్టి గాలిలోకి ఎగిరింది. అది అంత డీప్గా ఉన్న ప్రేమించుకున్నప్పుడు పెళ్లి చేసుకుంటారేమో అని కూడా అనుకున్నారు, కానీ చేసుకోలేదు. ఎందుకంటే సింబుకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. సింబు ఒక Hindu family, Nayanthara Christian family. ఇద్దరికీ బ్రేకప్ అయింది. అవలేదు, నయనతారనే వీడికి బ్రేకప్ చెప్పింది. ఆడు త్రిషను ప్రేమించాడు, అది వేరే విషయం. తర్వాత చాలా గ్యాప్ తీసుకుంది, అంటే దాదాపుగా ఒక ఐదారేళ్ళ గ్యాప్ తర్వాత ప్రభుదేవాన్ని ప్రేమించింది. ప్రభుదేవ పేరు ఇక్కడ రాసుకుంది చెస్ట్ మీద. ప్రభుదేవ ఉండలేకపోయాడు, ఇంతకంటే సూపర్ ఫిగర్ నాకు దొరకదు అనుకున్నాడో ఏమో, పెళ్ళానికి విడాకులు చేసి నయనతారతో కలిసి ఉందాం అనుకున్నాడు. ఇక్కడ ఇద్దరి మతాలు కూడా ఒకటే. సుందరం మాస్టర్ గారి family Christian family, Nayanthara Mariyan Kutty Christian family. ఇద్దరూ పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. ఒకవేళ సుందరం మాస్టర్ ఒప్పుకోకపోయినా, నయనతార ఇంట్లో ఒప్పుకోకపోయినా ఇద్దరూ మాల్దీవ్స్కి వెళ్ళిపోయి డబ్బు దొబ్బేసి అక్కడ హాయిగా ఎంజాయ్ చేసుకుంటూ ఉందాం అనుకున్నారు. కానీ ఏమైంది, ప్రభుదేవాకి నయనతారకి మనస్పర్ధలు వచ్చాయి. ఏంటంటే ప్రభుదేవాకి కొంతకాలం నయనతారతో ఉండి అన్నీ పంచుకున్న తర్వాత ఒకరికొకరు నయనతార పాత విషయాలు గుర్తొచ్చి అడిగాడు, నా నీకోసం నేను పేరు ఇక్కడ రాసుకుంటే నన్ను పాత విషయాలు అడుగుతావా అని నయనతార మళ్ళీ ప్రభుదేవా కూడా గూటం కొట్టింది. గూటం కొట్టి తమిళ్లో హీరో అయిన ఒక ఏ పేరు పేరు ఏదో గుర్తు రావట్లేదు నాకు, ఆ సన్నాసిని పెళ్లి చేసుకుంది. ఇది నయనతార కథ. ఇంకా చాలా ఉన్నాయి, కానీ నేను మూడు నిమిషాల కంటే ఎక్కువ చేయను. నాకు వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, గట్టిగా అరవలేను నేను. అదనమాట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.